చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ పెద్దపంజాని మండలం ముత్తుకూరు పంచాయతీలో వందల సంఖ్యలో వైకాపా నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి సమక్షంలో మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. పార్టీలో చేరిన వారిలో ఉగ్రాణం సుబ్రహ్మణ్యం, ఎం మాధవరెడ్డి, దేవరాజు, కె వెంకటరమణ, రామకృష్ణ, why Venkataramana, K Subrahmanyam, Keshava, Ramesh, Muniraju, Sunil Kumar, కదిరప్ప, గణేష్, గంగప్పలతో పాటు పెద్ద ఎత్తున మహిళలు పార్టీలో చేరారు. అదేవిధంగా తుర్లపల్లి పంచాయతీ నగరేపల్లికి చెందిన అమృత కుమార్ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మధునాథ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, విజయ్ కుమార్, మనోజ్ కుమార్ రెడ్డి, సుమంత్ కుమార్ రెడ్డి, బాలకృష్ణ రెడ్డి, వెంకట్ రెడ్డి, ఈశ్వర్, కిషోర్ కుమార్ రెడ్డి, నరేందర్ రెడ్డి, డైరీ బాబు, చంద్రారెడ్డి తదితరులు మాజీ మంత్రి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మండలి టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు.
సైడ్ రా.
సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నారు ముత్తుకూరు గ్రామం.
సుబ్రహ్మణ్యం, why Subrahmanyam, Bunny Ravi, Ravi Ringapu గారు రవి.
స్వతంత్ర బాబు,
స్వతంత్ర బాబు,
స్వతంత్ర బాబు గారి స్వాగతం పలుకుతున్నాం. ఎస్సీ కాలనీ వెంకటేష్ గారి స్వాగతం పలుకుతున్నాం.
వెంకటేశ అట్లే నిల్చో, అట్లే నిల్చో.
గణేష్,
ఆడ గణేష్, ఆడ
హరికృష్ణారెడ్డి వారి స్వాగతం పలుకుతున్నాం.
అట్లే రా, అట్లే.
మూర్తి,
ఈడే.
మూర్తి కృష్ణాపురం.
సుబ్బయ్య, శంకరయ్య, లోకేష్, దాము, దాము, లక్ష్మణ్, లక్ష్మణ్ గారు స్వాగతం పలుకుతున్నాం. ఉమ్, కృష్ణాపురం.
ఇటు.
లక్ష్మణ్ రా. లక్ష్మి
హరికృష్ణ గౌడ్,
లక్ష్మణ్ అందరు
కార్తీక్,
అందరూ అట్లే ఉండండి, ముందర అట్లా పక్క ఉండండి.
చెప్తారా చెప్తారా
శంకరయ్య, శంకరయ్య,
శంకరయ్య నూరారపల్లి, కార్తీక్,
కార్తీక్, హరికృష్ణ, హరికృష్ణ గౌడ్,
కార్తీక్ నూరారపల్లి,
చూడు అటు చూడు, అటు చూడు, అటు చూడు.
హరికృష్ణ గౌడ్,
కార్తీక్,
కార్తీక్.
రిజైన్ చేసిన
అట్లా లైన్ గా నిలబడుకోండి.
ఈరోజు మన గ్రామ పంచాయతీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి
ముత్తుకూరు గ్రామంలో
జనసేన అంటేనే జగన్ పార్టీ అని చెప్తే జగన్ యొక్క నాకు చాలా
మీ అందరు ఉత్సాహం చూస్తా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించింది కనపడతా ఉంది. మళ్ళా ముత్తుకూరికి అదే రకమైనటువంటి చరిత్ర తిరగరాసేటువంటి దినం వస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది ముత్తుకూరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఈరోజు సుబ్బన్న, మాధవరెడ్డి, అదేవిధంగా మంజు, ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక నూరు నాలుగు వందల పేర్లు చదవాల. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా.